Welcome to Rambabu fishing channel. ఈరోజు మనం fishing చేయడానికి పుట్లగూడెం వెళ్తున్నాము. లొకేషన్ చూపిస్తా పదండి. మనకు ఎదురుగా అవపడే బోర్డు బల్లకట్టు రూటు, మనం వెళ్ళాల్సిన రూటు అదే. ఇదే బల్లకట్టుకి వెళ్ళే రూటు, రెండు కిలోమీటర్లు ఉంది, చూపిస్తా పదండి. బల్లకట్టు కాడికి వచ్చాము, లొకేషన్ చూపిస్తా పదండి. ఇదే బల్లకట్టు లొకేషన్ చూడండి. ఇతనే మన బాబాయి. మనం ఫిషింగ్కి వెళ్ళినప్పుడు మన సహాయం చేసేది మన బాబాయే. ఇదే మనము చేపలకి కలిపే ఫుడ్డు. తవుడు, మైదా, బీపిండి, గుడ్డు, బ్రెడ్ పెట్టి కలిపి మిక్సింగ్ చేసి బాగా కలిపి మనం చేపలకి గాలాలకి పెట్టి వేయాలి. ఇదే బ్రెడ్ మనం ఇట్లా కలుపుకొని వాటర్ పోసుకొని బాగా కలుపుకొని గట్టిగా మన రాయిలాగా ఉండేటట్టుగా మైదా కలుపుకొని పెట్టుకోవాలి గాలాలకి. అలా పిసకాలి, ముద్దలాగా చేసుకోవాలి చేతిలో. అలా చేసుకొని గాలాలు అలా జాగ్రత్తగా చేతిలో చూసుకొని అలా నిలువున గుచ్చుకోవాలి. అలా పెట్టాలి. అలా పెట్టిన తర్వాత మనం చూసుకొని జాగ్రత్తగా చేప అలా తినేటప్పుడు గాలం గుచ్చుకుంటుంది నోట్లో. అట్టా అలా మళ్ళీ చూసుకొని జాగ్రత్తగా పెట్టుకోవాలి. అలా పెట్టుకొని జాగ్రత్తగా మనం ముద్దని అట్లా పిసికి బాగా గట్టిగా రాయిలాగా ఉండేటట్టు చూసుకోవాలి. మనం లైన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం గాలాలు పెట్టుకునే విధానం ఒకసారి జాగ్రత్తగా చూడండి. ఇక అంత ముద్ద పెట్టుకోకుండా అలా పెట్టుకోవాలి. అలా పెట్టుకొని ఒక్కోసారి అలా గుచ్చుకొని గాలాలు అట్టా మనం చూసుకొని అలా ఉల్టా పెట్టకుండా జాగ్రత్తగా పెట్టుకోవాలి. అలా ఒక్కోసారి అట్ట తిప్పి గాలం పెట్టకూడదు, చేప పడదు. మనం అలా గుచ్చుకొని జాగ్రత్తగా చూసుకొని చేతిలో కూడా గుచ్చుకోకుండా అలా చుట్టూ ఉండ చుట్టూ రౌండ్ ప్యాక్ లాగా చేసుకొని అట్ట మళ్ళీ చేతితో అట్ట ఒత్తేసి జాగ్రత్తగా చేతిలో గుచ్చుకోకుండా మనం చేసే పని జాగ్రత్తగా చేయాలి. జాగ్రత్త చూసుకొని అటు పక్కన పెట్టుకోవాలి. ఇగో అలా మనం చేపలకు పెట్టుకున్నప్పుడు అలా తింటుంది చేప అలా పొడుచుకొని ఆ గాలాము అలాంటప్పుడు ఏం చేసిందంటే నోట్లో గుచ్చుకుంటుంది. అలా గుచ్చుకొని పడ్డాక చేపకి జాగ్రత్తగా చూసుకొని మనం గాలం పెట్టుకునేటప్పుడు కూడా ఒకటి రెండు సార్లు గాలం ఎలా పెడుతున్నామా ఏందనేది కూడా చూసుకోవాలి. చూసుకొని జాగ్రత్తగా పెట్టుకోవాలి. పెట్టుకొని చూసుకో చేతిలో కూడా గుచ్చుకోకూడదు. మీకు గుచ్చుకోకుండా జాగ్రత్తగా పెట్టి అలా రౌండ్గా పిసికి ఇక మనం ఇంకా మనం గాలాలు వేద్దాం పదండి. ఇప్పుడు నేను గాలాలు విసురుతున్నాను, జాగ్రత్తగా చూడండి. గాలాలు డబ్బాలు మూడు డబ్బాలు వేస్తున్నాను. ఇగో డబ్బా పెట్టాను. నెక్స్ట్ రెండో డబ్బా కూడా వేస్తున్నాను చూడండి. రెండో డబ్బా కూడా వేస్తున్నాను. అట్లా గాలాలు చూసుకొని జాగ్రత్తగా అట్లా తిప్పుతా మనం వెనక ఏముందా మనుషులు ఎవరైనా ఉండాలని చూసుకొని అట్టగా ఇసిరాలి. అట్ట ఇసిరి డబ్బా అట్ట పట్టుకుంటే దారం వెళ్ళిపోద్ది దూసుకొని. రెండో డబ్బా పెడుతున్నాను, మూడో డబ్బా వేస్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. అది అలా వేసాను. అది అలా మనం పెట్టుకోవాలి. ఆ డబ్బా కూడా టైట్ చేసుకొని మనం రాయి అనేది పెట్టుకోవాలి. చేప లాగిందంటే డబ్బా నీళ్ళలోకి వెళ్ళిపోద్ది. డబ్బా వేయగానే లూజ్ వచ్చిద్ది. మనం ప్రతి డబ్బా అట్ట టైట్ చేసుకొని ఒక రాయి ముక్క పెట్టుకోవాలి. ప్రతి డబ్బా అట్ట గమనించి పెట్టుకోవాలి. చేప లాగిందంటే లోపలికి వెళ్ళిపోద్ది. బొచ్చెలకి గాలాలు వేస్తున్నా చూడు.